Welcome to Kuruba Beerappa Creations. Raptadu మండలం హంపాపురం గ్రామ సమీపంలోని ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి దగ్గరలో ఉన్న శ్రీ మౌనగిరి ఆంజనేయ స్వామి వారి దివ్యక్షేత్రం ఎంతో ప్రసిద్ధిగాంచిన క్షేత్రంగా విరాజిల్లుతోంది. దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి ఏకశిలా విగ్రహం ముప్పై తొమ్మిది అడుగుల ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించారు. చుట్టూ పచ్చని ప్రకృతి మధ్య ఎంతో సుందరంగా నిర్మితమవుతున్న ఈ దివ్యక్షేత్రం గురించి ఈ క్షేత్ర వ్యవస్థాపకులు శ్రీ ఈశ్వరాయ స్వామి వారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీ మౌనగిరి క్షేత్రాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరము లో ఈ మౌనగిరికి సంబంధించినటువంటి విషయాలు బయటికి రావడం జరిగింది. నేను అప్పుడు బల్లార్ దగ్గర ఉన్నటువంటి భరమగిరి కొండల్లో తపస్సు చేసుకునేటప్పుడు అక్కడ మా గురుదేవులైనటువంటి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ధ్యానములందు కనిపించి, ఫలాని చోట్లో ఒక ఆలయం ఏర్పడుతుంది, అది దివ్యమైన క్షేత్రంగా వెలుస్తుంది, నువ్వు వెళ్ళి ప్రయత్నం చేయి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అప్పుడున్నటువంటి పరిస్థితిలో నాకు ఆర్థిక పరిస్థితి ఏమీ లేదు, నేను ఏ విధంగా ఆశ్రమాన్ని ఏర్పాటు చేయగలను అని స్వామిగారిని ప్రశ్నిస్తే, నీ ప్రయత్నం అనేటువంటిది నీది, కార్యమైనటువంటిది మాది, నువ్వు ప్రయత్నం సాగించు అని స్వామిగారు చెప్పడం జరిగింది. అయితే ఇది కలనా లేకపోతే నిజమా అని నేను ప్రశ్నిస్తే, నీవు కళని భావిస్తే ఆ చోటులో ఒక ప్రదేశాన్ని చూపిస్తాను, అక్కడ నీకు కొన్ని సింబల్స్ ఉంటాయి, ఆ సింబల్స్ ఉంటే నీవు నీవు మొదలుపెట్టు, లేకుంటే లేదని చెప్పేసి వాళ్ళ ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రదేశానికి వస్తే వారు చెప్పినటువంటి సింబల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. దాన్ని చూసి ఇది యథార్థమే, ఇది కల కాదు, నిజము అని అనుకుని అప్పుడు వింటి దీని గురించి మొదలుపెట్టేసి ఇక్కడ కూడా ఇరవై ఐదు రోజులు ఒక గృహలో కూర్చొని తపస్సు చేయడం జరిగింది. ఇరవై ఐదు రోజులు అయిపోయిన తర్వాత చాలామంది ఈయన ఏం చేస్తున్నాడో, తిని పండుకుంటున్నాడా, ఏం చేస్తున్నాడు అని చెప్పి చాలామంది గ్రామస్తులు రావడము, వచ్చిన వారికి అక్కడ రహస్యంగా ఉండేటువంటి ప్రదేశంలోకి రావడం మూలంగా వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కావడము, నా చుట్టూ పాములు తిరగడము, అగ్ని మన్నడము అన్నీ కూడా వాళ్ళు చూడడం జరిగిందనమాట. అందుకోసం ఆ ప్రదేశానికి ఎవరు కూడా వచ్చేటువంటి వాళ్ళు కాదు. ఎప్పుడైనా సాయంత్రం పూట నేను బయటకు వస్తే వచ్చేటువంటి భక్తులు ఎవరైనా కానీ కలిసేటువంటి వాళ్ళు కూడా ఇద్దరు. ఈ విధంగా ఇరవై ఐదు రోజులు తపస్సు అయిపోయిన తర్వాత చివరి రోజు నేను లేస్తామని దీక్షా విరమణ చేస్తున్నటువంటి ఉద్దేశంలో కొంతమందికి చెప్తే, అయితే వాళ్ళంతా వచ్చి రావడం జరిగింది. మీరు దీక్ష విరమణ చేస్తున్నారు, పేపర్కి ఇస్తామేమో అని చెప్పేసి అన్నారు. నాకైతే ఎలాంటి ప్రచారం అయితే అవసరం లేదు, వద్దు అని చెప్పేసి అన్నాను. లేదు లేదు, ఇవాళ ప్రచారం ఇన్నాళ్ళు మీరు ఉన్నారు కదా ఈ అడవిలో అని చెప్పేసి గ్రామస్తుల దగ్గర గట్టి పట్టుదల పడితే సరే అన్నాను అనమాట. తర్వాత ఏమని ఇవ్వాలా అని చెప్పేసి అన్నారు. ఏం పేరుతో ఇవ్వాలని చెప్తే సరే అని చెప్పేసి మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయిన తర్వాత అర్ధగంట తర్వాత అక్కడ పూర్తి నిష్ఠలోకి వెళ్ళిపోయిన తర్వాత వారికి మౌనగిరి మౌనగిరి అనేటువంటి శబ్దం మూడుసార్లు ఉచ్చారణ చేయడం జరిగిందనమాట. ఆ తర్వాత నేను ధ్యానం లేసిన తర్వాత ఏమంటే మౌనగిరి అని చెప్పారు స్వామిగారు అని చెప్పేసి అన్నారు. అప్పుడు వింటి ఈ ప్రదేశానికి మౌనగిరి అనేటువంటి పేరుతోనే ఇది పిలవ పిలవబడడం జరుగుతుంది అనమాట. ఇంకా అప్పుడు వింటి ప్రతి సంవత్సరం కూడా నాకు సెలవులు ఉన్నప్పుడల్లా కూడా అక్కడ లోపల కూర్చోవడము, ఇరవై రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు అక్కడ తపస్సు చేసుకోవడము, వచ్చేటువంటి భక్తులకి సమాచారాన్ని తగినటువంటి సలహాలు సందేశాలను ఇవ్వడము జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ క్షేత్రాన్ని ముందుకు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాం అన్నమాట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామిగారు ఏమిటంటే మొట్టమొదటి క్షేత్రపాలకుడు హనుమంతుడు కాబట్టి నీవు హనుమంతుల వారి యొక్క విగ్రహాన్ని స్థాపన చేయని చెప్పి చెప్పడం జరిగింది. ఆ బేస్లో మొట్టమొదట నేను ఇరవై ఏడు అడుగులు ఉన్నటువంటి ఒక శిలా విగ్రహాన్ని తేవడం జరిగింది. ఆ శిలా విగ్రహం అయితే రెండు వేల ఏడులో ప్రతిష్టా సమయంలో అది భిన్నం కావడం కూడా జరిగిందనమాట. ఆ భిన్నం కావడంతో కొంత బాగా మానసికంగా చాలా ఇబ్బంది ఇబ్బంది పడినాను అనమాట. అయితే మళ్ళీ ఏమిటంటే నీవు అట్లా భయపడాల్సిన అవసరం లేదు, నీ కార్యక్రమం నువ్వు నెరవేర్చు, నేను ముందున్నామని చెప్పి స్వామిగారు మళ్ళా నన్ను ప్రోత్సహించడంతో తిరిగి రెండు వేల పదమూడులో రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదహారు దాకా ఈ విగ్రహాన్ని మలిపించేసి సిద్ధం చేసి రెండు వేల పదహారు నవంబర్లో విగ్రహ ప్రతిష్టాపన చేయడము జరిగిందనమాట. ఈ విధంగా ఈ రెండు వేల పదహారు నుంచి ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు తగినటువంటి సలహాలు ఇవ్వడము, వచ్చినటువంటి భక్తులకు చెప్పినటువంటి సమస్యలు పరిష్కారం కావడము, ఈ మౌనగిరి దివ్యక్షేత్రంగా వెలుగుతూ అనేక మందికి ఆశ్రయంగా నిలబడుతూ ఉందన్నమాట. ఈ విగ్రహం వచ్చేసి ముప్పై తొమ్మిది అడుగుల హైటు, ఐదు అడుగుల మందము, పన్నెండు అడుగుల వెడల్పు, రెండు వందల యాభై టన్నుల బరువు ఉండేటువంటి శిలాని తయారు చేయడం మూలంగా నూట ఎనభై టన్నులకి ఇప్పుడు ఈ రాయి ఆంజనేయస్వామి విగ్రహం తయారైందనమాట. ఈ విగ్రహాన్ని ఒక సంవత్సర కాలం పాటు శిల్పులు మలవడం జరిగింది. తర్వాత ఒక సంవత్సరం కాలం పాటు స్వామిని నిలబెట్టడానికి ఒక సంవత్సరం పట్టిందనమాట. విగ్రహము చేసినప్పుడు విగ్రహమూర్తి ఆ శిల్పుల చేతను వడ్డివాళ్ళ చేతను ఎంత ఆ విగ్రహం నలిగి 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 అది అత్యంత సుందరమైనటువంటి విగ్రహంగా తయారైందో అలాంటి అలాగనే మేము చుట్టూ ఉన్నటువంటి సమస్యలతో స్వామిగారి యొక్క విగ్రహం తయారు చేయడానికి ఏ విధంగా స్వామిగారు అవస్థపడుతున్నాడో ఈ ఆలయం అభివృద్ధి చేయడానికి కూడా మేము అంతే అవస్థపడుతున్నాము. కానీ మాకు ఏమిటంటే పరిపూర్ణమైన విశ్వాసం అంటే స్వామి తన కార్యక్రమాలు తను చేయించుకోగలడు కాబట్టి మన స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందనేటువంటి భావన చేత ఏ కష్టం వచ్చినా కూడా స్వామివారికి అప్పగించేసి ఈ భారం పోసేది భారం నీదే అని చెప్పి స్వామిగారికి అప్పగించి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని యంత్రాలు ఎటువంటి యంత్రాలను ఉపయోగించలేదు, కేవలం మాన్యువల్ ద్వారానే మనసు ద్వారానే స్వామిగారిని నిలబెట్టడం జరిగింది. రెండు వేల పదహారు నవంబర్లో విగ్రహ ప్రతిష్టాపన కూడా జరిగిపోయింది అన్నమాట. ప్రతి పండుగల్ని చేస్తూనే ఉంటాము. అయితే విశిష్టంగా నేను శనివారం ఆదివారం మాత్రం ఇక్కడ ఉంటాను. ఈ శనివారం ఆదివారము అనేక మంది భక్తులు వస్తుంటారు. వాళ్ళతో అయినటువంటి సమస్యలని అడిగి తెలుసుకొని పరిష్కార మార్గాన్ని కనుక్కొని వెళుతుంటారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఆదాయంతోనే ఈ టెంపుల్ అంతా కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చాము. అయితే వాళ్ళు ఎవరిని కూడా ఆర్థికమైనటువంటి ఆర్థికమైనటువంటి సలహాను ఎవరిని కూడా తీసుకోవడం లేదు. అంతా కూడా భగవంతుని యొక్క అనుగ్రహంతో ఏ నాటికి కావాల్సింది ఆనాటికి వస్తుంది. ఆ ప్రకారంగా ఈ గుడిని ముందుకు తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాం. అయితే శ్రీరామనవమికి సీతారామ కళ్యాణము చేస్తూ ఉంటాము. ఉగాది పండుగకి స్వామివారిని అలంకరణ చేసేసి ఆరాధన చేస్తుంటాము. తిరిగి వైకుంఠ వైశాఖ శుద్ధ దశమి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆరాధన ఉత్సవాన్ని ఇక్కడ బాగా జరుపుకుంటాము. శివరాత్రి మహోత్సవాన్ని, దివ్యంగా హనుమత్ జయంతిని, తర్వాత వార్షికోత్సవాన్ని చాలా ఘనంగా చేస్తాము. స్వామివారిని అభిషేకించడానికి వెయ్యి లీటర్లు పాలు, ఐదు వందల లీటర్లు పెరుగు, ఇన్నూరు మున్నూరు లీటర్లు తేనెతో అభిషేకం చేస్తూ ఉంటాం అన్నమాట. ఇది అభిషేకం అంటే కేవలము సంవత్సరానికి రెండు దఫాలుగా మాత్రమే ఉంటుంది. ఎప్పుడు చేయడానికి అయితే పెద్ద కష్టంగా ఉంటుంది. అందుకోసము చిన్న విగ్రహంగా అయితే నిత్యము అభిషేకము, అలంకరణ, పూజ ఇవన్నీ కూడా ఉంటాయి. సంబంధమైనటువంటి ఆలయాలు అయితే కింద ఏడున్నర అడుగుల ఎత్తు కలిగినటువంటి శ్రీ వినాయక స్వాముల వారి యొక్క శిలామూర్తి ఉంది. ఆ తర్వాత అట్లే ముందుకు వస్తే మృత్యుంజయుడు మృత్యుంజయుని యొక్క ఆలయం శివాలయం భూగర్భంలోనే కట్టడం జరిగింది. ఆ తర్వాత పైకి వస్తే ప్రధాన ఆలయము ఆంజనేయ స్వామి, దక్ష దక్షిణ వైపున మహాలక్ష్మి దేవాలయము, ఉత్తరం వైపున దక్షిణామూర్తి ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఆ ఆలయం యొక్క పనులు కూడా ఇంకా పూర్తి పరిపూర్ణం కాలేదు. పరిపూర్ణంగా చేసే ప్రయత్నాలు చేస్తూనే ఉంటాము. సమస్య అనేటువంటి మామూలే. మామూలుగా అయితే నాకైతే చాలాసార్లు నవ్వు వస్తుంది. అనేక మంది నా దగ్గర సమస్యలకు వస్తే నా సమస్యలు కోటి పెట్టుకొని వచ్చేటువంటి సమస్యలు తీర్చడము ఇదేం దేవుడా అని నవ్వు వస్తుంది. కానీ ఏమిటంటే నా సమస్యలు తీరాలంటే వాళ్ళ సమస్య తీరిస్తేనే నా సమస్యలు కూడా బయటపడతామనేటువంటి భావనతో ముందుకు వెళ్తూ ఉన్నాం.
తేషాం వరావహ తేషాం ఇందివరశ్యామో హృదయంతో జనార్దనః అపదామపహర్తరం దాతరం సర్వసంపదాం లోకాభిరామ శ్రీరామ భూయో భూయో నమామ్యహం.
రాయినా?
మొట్టమొదటిది ఏకశిలా విగ్రహం.
అవును సార్.
మొట్టమొదటిది ఏకశిలా విగ్రహము మన దక్షిణ భారతదేశంలో. ఈ ఇట్లా ఏకశిలా విగ్రహం అనేది ఎక్కడా లేదు. ఈ స్టోన్ కూడాను మన కర్ణాటక నుంచి తెచ్చింది. ఈ స్టోన్ మాత్రమే ఉమ్.
స్టోన్ మాత్రమే.
ఇలా తెచ్చేదానికి మూడు నెలలు పట్టింది. ఆ స్టోను అక్కడి నుంచి స్పాట్లో నుంచి ఇటుకు వచ్చి చేరేటప్పటికి మూడు నెలలు అయింది.
అవునా సార్?
ఉమ్, మృత్యుంజయ టెంపుల్ అని ఆ, ఇక్కడ కింద మృత్యుంజయ అని పెట్టినారు.
ఆ శివాలయం.
ఆ మృత్యుంజయ టెంపుల్లో మీరు చూస్తే బాగుంటుంది, అది చెప్పేదానికన్నా చూస్తే బాగుంటుంది.
అదే.
ఏదైనా అంతే.
కాన్సెప్ట్ అన్నీ ఒకటే.
ఆహా. ఆ.